హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ డేట్ వచ్చేసరికి జూన్ నెల ఏడు రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం. శనివారం అయితే మన మిర్చి యార్డు పరిస్థితి ఏంది, మిర్చి యార్డు వివరాలు అనేది చెప్పబోతున్నాను వీడియోలో. అలాగే రేపు ఆదివారం యార్డ్ గేట్లు ఓపెన్ చేస్తారండి. మార్కెట్ యార్డ్ గేట్లు అయితే ఆదివారం ఓపెన్ చేస్తారు. మధ్యాహ్నం నుంచి దిగుమతి లోనికి ఎంట్రీ వదులుతారు. సోమవారం నుంచి మార్కెట్ యార్డ్ జరిగిద్ది ఏదేమనగా. నెక్స్ట్ అలాగే అనౌన్స్మెంట్ చేశారు కదా ముందుగానే సెలవులు ఇచ్చేటప్పుడు తొమ్మిదో తారీఖు నుంచి యార్డ్ రన్నింగ్ అయ్యింది. అలాగే దాని ప్రకారంగా రన్నింగ్ అవుద్ది. సోమవారం నుంచి మార్కెట్ యార్డ్ జరిగిద్ది. అయితే చాలామంది చాలా కామెంట్లు అన్న, యార్డ్ తీసినాక రేట్లు ఏమైనా పెరుగుతాయా, ఇవి ఏ క్వాలిటీ ఎట్లా జరుగుతుంది, ఈ మార్కెట్ పరిస్థితి చాలామంది చాలా రకాల వగైరా వగైరా కామెంట్ చేస్తారు. వాళ్ళందరికీ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మాత్రం ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. డైలీ మిర్చి అప్డేట్స్ లాస్ట్ దాకా చూస్తే మీకు మొత్తం అర్థమైంది. ఏదైనా కానీ వివరాలన్నీ తెలుసుకోండి, లైక్ చేయండి అన్న వీలైన దీనికైతే. ముందుగా మరి చెప్పేది ఏంటంటే డైలీ పెడుతున్నాం, చెప్తున్నాం, చెప్పినా కానీ వీడియో చూడకుండా అందరూ అన్న ఇంకా మార్కెట్ ఎప్పుడు ఓపెనింగ్, ఈ క్వాలిటీ అంత, ఆ క్వాలిటీ అంత, అన్ని క్వాలిటీ గురించి చెప్తున్నాను అన్న, చెప్పకుండా ఏమీ లేదు. కాకపోతే మీరు చూడరు, చూడకుండా కామెంట్ చేస్తున్నారు. సరే, మీకు వీలైంది మీరు తోసింది మీరు చేయండి. నాకు తోసింది నేను ఏంటంటే రైతు అనేవారికి ప్రతి ఒక్కరికి అన్ని వివరాలు తెలియాలి, వాళ్ళు తెలుసుకోవాలనే చెప్తున్నాం. అయితే ముందుగా ఈరోజు చెప్పాల్సిన విషయం ఏంటంటే అన్న, మార్కెట్లో ఈ గుంటూరులో కానీ ఎక్కడ కానీ స్టాకులు బాగా ఎక్కువ ఉన్నాయి. మిర్చి స్టాకులు బాగా ఎక్కువగా ఉన్నాయి మెయిన్ విషయం చెప్పాలంటే మాత్రం. అయితే అందుకని డీలక్స్లకి అయితే మాత్రం రేటు ప్రస్తుతానికి స్టడీ మార్కెట్ ఉంది. యార్డు మూసే ముంగట ఎట్లా జరిగిందో యార్డు తీసినా కూడా తొంభై శాతం అదే రేటు జరిగింది సోమవారం నాడు. మంగళవారం సోమవారం అదే జరిగింది. బుధవారం ఏమైనా మారితే మారచ్చు. ఎట్లాగంటే మాత్రం three four one number five deluxe వచ్చేసరికి ఎట్లా జరిగినాయి, నూట ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై నలభై ఐదు రూపాయలు కూడా జరిగినాయి కొన్ని కొన్ని చోట్ల అయితే మాత్రం. Three four one number five A C రకాలు డీలక్స్ అయితే. నాన్ ఏసీ అంటారా, క్వాలిటీలు ఏం లేవు. అది మీకు రోజు చెప్తుంది చూసే ఉంటారు. ఈ వారం వల్ల మీకు పెట్టిన ఆల్రెడీ ఒక వీడియో కూడా తీసాను, నాన్ ఏసీ రకాలు సీడ్ రకాలన్నీ అవన్నీ ఈ మధ్యాహ్నం కానీ రేపు కానీ అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. క్వాలిటీలు చూద్దరు, తెలుసుకుందరు. అయితే ముందుగా మన అలాగే three four one number five గురించి ఇవి ఎందుకంటే కౌంటర్ సేల్కి ఉపయోగ ఉపయోగం కాబట్టి ఇవే ఉంటాయి రేటు, ఇంకా మిగతా ఉండవని కొందరు అనుకుంటున్నారు. ఉన్నాటికి ఉండిద్ది. టూ జీరో ఫోర్ త్రీ కూడా నూట ముప్పై ముప్పై ఐదు నలభై నూట నలభై రెండు రూపాయలు కూడా సెలవుల్లో అమ్మకాలు జరిగినాయి. సెలవుల ముందు కూడా అమ్మకాలు జరిగినాయి. నెక్స్ట్ సోమవారం కూడా అదే జరగవచ్చు. మంగళవారం బుధవారం ఏమైనా మారితే మారిద్ది. అది కూడా మీకు సోమవారం మళ్ళీ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఇంకా చాలామంది పెరిగిద్ది పెరిగిద్ది అంటున్నారు. నేను చెప్తున్నా పెరిగిద్దని ఒక తమ్ములని పెట్టి మిర్చి ఇప్పుడు మిర్చి రేట్లు పెరుగుదల పెరుగుతున్నాయి అని పెట్టగలను. కానీ చెప్పి తమ్ములని పెట్టినా ఏది పెట్టినా పెరగకుండా ఎట్లా చెప్పాలి చెప్పండి. ఐదు వందలు అయితే ఎటు కూడా పెరిగేది పెరిగేదే. నిన్నదా జరిగిన రేట్ అయితే ఒక ఐదు వందలు అయితే రేటు పెరిగిద్ది అని అది కూడా వాస్తవంగా లక్షలు వేలేడు పెరిగేది. ఒక ఐదు వందల వరకు ఎంతైనా పెరిగితే పెరగవచ్చు. అది కూడా ఏంది ఫుల్గా డిమాండ్ ఉంటేనే.
మాకు కావాలి క్వాలిటీ, మాకు కావాలి క్వాలిటీ అని పది పది మంది పార్టీలు వచ్చి అడిగితే ఆ రేట్ అయినా పెరిగిద్ది. లేదంటే మాత్రం అది కూడా ఉండదు. నిన్నటిదాకా జరిగిన రేట్లే జరిగిద్ది అది కూడా. నిన్నటిదాకా అంటే అట్లా సెలవుల్లో కూడా బాగానే జరిగింది. సెలవుల ముందు యాడ్ రన్నింగ్లు ఉన్నప్పుడు కూడా జరిగాయి ఆ క్వాలిటీలు వచ్చేసరికి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా నూట ముప్పై, ముప్పై ఐదు, నలభై రూపాయలు కూడా వేస్తారు డీలక్స్ ఏసీ క్వాలిటీ. ఈ యాడ్ తీసినాక అదే జరిగిద్ది. ఇంకా దాని ఆ క్వాలిటీలు ఎవరు శాంపిల్ పెట్టలేదు అనుకో, నా కొన్ని దగ్గర ఉన్నాయి అనుకో, ఆటోమేటిక్గా ఒక ఐదు వందలు అదే పెరగచ్చు. అది కూడా చెప్పలేము అనుకోకుండా యాడ్డల్లో ఒక రేటు, ఒక దగ్గర ఒక రేటు జరిగిద్ది. అది ఎట్లాగంటే ఆయనకి అవసరం ఆ క్వాలిటీ, ఎక్కువ దూరం తిరగాలనుకోవాలి. ఒక దగ్గరే తిరిగాడు, క్వాలిటీ నచ్చింది, ఐదు రూపాయలు పెంచాను కొనుక్కొని పోయాడు. ఇంకా అట్లాగా ఒక్కొక్క చోట ఐదు రూపాయలు పెంచి జరిగిద్ది, రెండు రూపాయలు మూడు రూపాయలు. అంతేగాని అదేంది వేరే కోట్లు ఐదు రూపాయలు పెంచేశారు, మా కోట్లు ఎందుకు వేయలేదంటే దానికి ఎవరేం చేయలేము. ఒక పార్టీ ఒక్కొక్కలాగా ఉండిద్ది. ఒక పార్టీ ఎందుకు యాడ్డల్లా తిరుగుతారు, యాడ తక్కువ వస్తుందా చూద్దామని తిరుగుతూ ఉంటారు ఒక్కొక్కరు అయితే. ఒక్కొక్కరు మాత్రం ఒక దగ్గరే వస్తారు, కొనుక్కుంటారు, అంతే వెళ్ళిపోతారు, క్యాష్ కట్టేస్తారు, తీసుకుని పోతారు. అట్లాగా ఆ రకంగా ఒక్కొక్క చోట ఐదు వందలు పెంచి జరిగిద్ది అన్న. అంతేగాని అన్ని చోట్ల ఏమి జరగదు. మరి ఈరోజు రోజు చెప్పేది వీరు ఏంద్రా చెప్తున్నారు మీరు అనుకోవచ్చు. రోజు చెప్పేదని కాదు, ఇంకా వందల మంది యాడ్ ఎప్పుడు యాడ్ ఎప్పుడు అనమాట. సోమవారం నుంచి యాడ్ రన్నింగ్ అవుతుంది. అయితే రేట్లు అంటే పెరగొచ్చా తగ్గుతా తగ్గొచ్చా అని చాలామంది అంటున్నారు. తొంభై శాతం అయితే పెరిగే అవకాశాలు లేవు. పది శాతం అయితే పెరిగితే పెరగవచ్చు. పెరిగినా ఒక ఐదు వందలు ఒక వెయ్యి ఎక్కువేం ఉండదు. అది కూడా డీలక్స్ సుపీరియర్ అయితేనే. మీడియాలు మీడియం బెస్ట్లు ఎట్లా అన్న అంటే అవి పదివేలు నుండి జరగవచ్చు మార్కెట్. మినిమం పదివేలు పైన అనుకుంటున్నాం అందరూ అనుకే అనుకునేది. ఈ సోమవారం మాత్రం క్లారిటీ వచ్చింది. తేజాలు మాత్రం పదివేలు లోపు జరగదు, పదివేలు నుంచి స్టార్టింగ్లో జరిగింది మీడియాలైనా ఏవైనా కానీ. టాప్గా పద్నాలుగు పద్నాలుగు ఐదు ఇంకా పదిహేను వేలు కూడా అవ్వచ్చు మహా అయితే. ఇంకా అనుకోకుండా ఎక్స్ట్రా పార్టీలైనా ఏవైనా వస్తే పదిహేను వేలు కూడా జరగవచ్చు. అదేది నేను కూడా అందరూ చెప్తున్నట్టుగా ముందే పదిహేను వేలు అమ్ముతున్నారు పదహారు వేలు అమ్ముతున్నారు అని ఏం చెప్పలేము. జరగవచ్చు తొంభై శాతం అయితే, పది శాతం చెప్పలేము ఏదేమని కానీ. అలాగే మార్కెట్ యార్డులు ఎక్కువగా అయితే మాత్రం చెప్పాలంటే ఈ కర్నూలు ఈడి యార్డుది మూసే ముంగట నూట ముప్పై ముప్పై ఐదు నూట నలభై రూపాయలు అమ్మకాలు జరిగినాయి. నూట యాభై యాభై ఐదు రూపాయలు కూడా అమ్మకాలు జరిగినాయి. యార్డు తీసినా కూడా అదే యాభై యాభై ఐదు రూపాయలు అయితే అవ్వచ్చు. నూట యాభై రూపాయలు అయితే జరగవచ్చు. కర్నూలు డీలక్స్ ఉంటే బా రంగు సైజు అన్నీ బాగుండాలి వాళ్ళకి. చూడంగానే అబ్బా ఏముందరా కాయి, తెలుగు చోటకి వెళ్తే అబ్బా ఏముందరా అంటే అట్లాగా కాయ వాళ్ళ కంటికి కనిపిస్తే నువ్వు మనం అన్ని రేటుకి కొంటారు. లేదంటే ఇంకా ఐదు రూపాయలు తక్కువలో జరిగేది. అది మీకు ఉన్నది చెప్తున్నాను అన్న ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే మార్కెట్ యార్డులు ఎక్కువ చెప్పాలంటే ఇష్టు ఈ టూ సిక్స్లు క్లాసిక్లు అంటారా, క్లాసిక్ రకాలు కూడా ఆల్రెడీగా పదివేలు లోపు మీడియం మీడియం జరుగుతున్నాయి. ఇవేమైనా ఏసీ రకాలు ఎట్లా అందరూ అడుగుతున్నారు. ఏసీ ప్రస్తుతానికి ఎవరు అమ్మకాలు తీయలే. ఎక్కడో చోట అమ్మినా తొమ్మిది వేలు నుంచి వంద నూట ఐదు నూట పది నూట పదిహేను రూపాయలు అమ్మకాలు జరుగుతున్నాయి. సుపీరియర్లు ఉంటే క్లాసిక్లు ఉంటే. ఆరుమూర్లు పదివేలు పదివేల ఐదు వందలు బెస్ట్ రకాలు జరుగుతున్నాయి. డీలక్స్ సూపర్ డీలక్స్ అయితే కుదరదు, డీలక్స్లో పదివేల ఐదు వందలు పదివేల ఏడు వందలు కూడా జరిగినాయి. మీడియాలు మీడియం బెస్ట్ అనుకో అవి కూడా ఎనిమిది వేలు మార్కెట్ జరిగింది ఏసీ రకాలైనా కానీ. ఎక్కువ చెప్పాలంటే ఆరుమూరు రకాలు కూడాను నూట ఐదు రూపాయలు ఎక్కువ జరిగింది. యాడ్ తీస్తే ఇంకొక ఐదు రూపాయలు పెంచు నూట పది రూపాయలు జరగవచ్చు. అది కూడా అదే పెరిగిద్ది అని తమ్ములని పెట్టాను కదా, ఇంక ఇదే ఐదు రూపాయలు ఏదైనా పెరిగితే ఒక ఐదు రూపాయలు పెరిగితే పెరిగిద్ది, ఎక్కువైతే చెప్పలేము. ఎక్కువైతే మనం ఊహించలేము. మీకు లక్కు ఉండాలా, రాసి పెట్టి ఉండాలి. ఏదైనా మనం రూపాయి తినాలంటే మనకు రాసి పెట్టి ఉంటే ఆటోమేటిక్గా అదే వచ్చిద్ది అన్న ధర. రాసి పెట్టి లేకపోతే మనం ఎంత పెట్టి ఏం చేసినా కానీ చెప్పలేము, మన దరిద్రం వెనక్కి వచ్చిద్ది. ఇంకా పదివేలు అమ్మాలకి అవసరమైతే ఇంకో ఫోన్ వచ్చింది నాకు ఇంకో దగ్గర తక్కువలో దొరికిన ఇంకా ఐదు రూపాయలు తగ్గి అనొచ్చు. లేదా మనకి లొక్కు కలిసి వచ్చింది అనుకో, పదివేలు వేసిన కాయే ఇంకా ఐదు రూపాయలు మనకి పెంచి చెప్పిన వాడు వేసుకుంటాను అనొచ్చు. అది అంతేగాని దానికి ఎవరు మేము చెప్పేది కాదు. జరుగుతున్న రేట్లు అయితే మాత్రం పదివేలు నుంచి పదివేల ఐదు వందలు మా ఆరుమూరలు జరుగుతున్నాయి అన్న ఎక్కువగా అయితే. ఈ క్లాసిక్లు అయితే మాత్రం వంద, నూట ఐదు, పదివేలు లోపు కూడా జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే నూట పదిహేను రూపాయలు వేస్తారు. టూ సిక్స్లు నూట పది నుంచి నూట పదిహేను, నూట ఇరవై, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందల వరకు జరుగుతుంది. యాట తీస్తే ఇంకొక ఐదు రూపాయలు పదమూడు వేలు అవ్వచ్చు అయితే మాత్రం. అది కూడా మనకి ఏదైనా మెయిన్ అన్న, ఎవరు ఎన్ని అనుకున్నా ఏదైనా కానీ అన్న ఇక్కడ మార్కెట్లో మనం ఉన్నదే చెప్తాము. మనకు లొక్కు అనేది వస్తే మాత్రం ఆటోమేటిక్గా అదే రేటు వచ్చింది. మనం మనం బేరం పెట్టిన రోజే మనకు లొక్కు వచ్చింది. మనకు లొక్కు లే లేదనుకో, మనం బేరం పెట్టిన రోజు డౌన్ అయిపోయింది మార్కెట్. దానికి ఎవరు మేము చేయలేము. అదే నిన్న మంచి రేటు జరిగింది, ఇవాళ తక్కువ అయిందని దానికి ఏం చేయలేము. అది ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా మార్కెట్ జరిగింది. ఏ రోజు రేటు పెచ్చిల్లిద్దు, ఏ రోజు తగ్గిద్దో ముందు ఎవరమో చెప్పలేము, ఎవరు ఊహించలేమన్న. మెయిన్ విషయం చెప్పాలంటే ఈ సింజెంటా బ్యాడిగలు కూడా పదివేలు నుంచి పదివేల ఐదు వందల నుంచి పదకొండు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు అయితే జరుగుతున్నాయి. సెలవుల్లో కూడా పన్నెండు వేలు అమ్మారు సింజెంటా బ్యాడిగలు కూడా. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగలు కూడా పదమూడు, పదమూడున్నర అమ్మారు. టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగు, పద్నాలుగు వేల రెండు వందల దాకా అడిగారు. పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల రెండు వందల దాకా జరిగింది మార్కెట్ అయితే. నెక్స్ట్ అలాగన్నా థర్టీ ఫోర్లు వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లో ఎక్కువగా థర్టీ ఫోర్ వంద నుంచి నూట ఐదు, నూట పది, నూట పదిహేను, పదివేల ఐదు వందలు, పదకొండు, పదకొండు ఐదు వరకు జరిగినాయి. సూపర్ టెన్లు అయితే పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు దాకా సెలవుల్లో జరిగినాయి. యాడ్ తీసినాక ఒక ఐదు వందలు మహా అయితే పెరిగితే పెరగవచ్చు, తొంభై శాతం అయితే పెరిగిద్దని అనుకుంటున్నారు అందరూ కూడా. ఎందుకంటే యాడ్ తీయగానే అందరూ మా కా డీలక్షలు కనబడలేదు కదా, డీలక్షలు కనబడంగానే అడుగుతారు ఎవరైనా కానీ. మీడియాలో మీడియం బెస్ట్లు అంత అంత ధరకేం పోదు, ఉన్నట్లో ఒక ఐదు వందలు అటు ఇటుగా జరిగిద్ది. డీలక్షలు అనుకోండి, సుపీరియర్లు అయితే మాత్రం ఎగబడి ఎగబడి అడుగుతారు. అప్పుడు ఆటోమేటిక్గా ఒక ఐదు రూపాయలు పెరిగిద్ది అనమాట. ఎందుకంటే అవి అవసరం, సుపీరియర్ డీలక్స్లు ఏ క్వాలిటీ ఉన్నా కానీ. నెక్స్ట్ అలాగే ఎక్కువగా చెప్పాలంటే తాళ్ళు, చాలామంది తాళ్ళు తాళ్ళు అడుగుతున్నారన్న. తాళ్ళు ఏముందన్న, ఇప్పుడు ఏసీ రకాలంటే యాడ్ పెడితే కానీ ఏసీ ఎట్లా జరుగుతుంది చెప్పలేము. కానీ నాన్ ఏసీ మూడు వేలు నుంచి ఐదు వేలు ఎక్కువ తాళ్ళు జరుగుతున్నాయి. ఏసీ అనుకోండి ఒక ఐదు వందలు పెంచి జరిగిద్దండి. ఈ మూడు వేల రూపాయల తాళ్ళు ముప్పై ఐదు నలభై రూపాయలు అడుగుతారు. ఐదు వేల రూపాయల తాళ్ళు ఐదు వేల ఐదు వందలు ఆరు వేలు జరుగుతాయి. తేజ తాళ్ళు అయితే మాత్రం ప్రస్తుతానికి ఐదు వేలు నుంచి ఆరు వేలు ఎక్కువ జరుగుతుంది, ఆరు వేల ఐదు వందలు జరుగుతుంది కదా. యాడ్ తీసారనుకో ఏడు వేలు నుంచి ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు దాకా మార్కెట్ జరగవచ్చు తేజ తాళ్ళు అయితే. తేజ ఏసీ రకాలు కూడా మీడియాలు పదివేలు తగ్గన జరిగిద్ది అని అందరూ అంటున్నారు. మీడియాలు అయితే పదివేలు స్టార్టింగ్ అవుతుందన్న. మీడియం బెస్ట్లు పదకొండు పదకొండున్నర వేస్తారు, బెస్ట్ ఉంటే పన్నెండు పన్నెండున్నర వేస్తారు, డీలక్స్ ఉంటే పదమూడు పదమూడున్నర పద్నాలుగు వేస్తారు, సుపీరియర్లు ఉంటే పద్నాలుగు పద్నాలుగు రెండు రెండు వందలు రేటు ఉంది. ఇంకా పద్నాలుగు ఐదు కూడా అవ్వచ్చు, పదిహేను కూడా అవ్వచ్చు అని అంటున్నారు. అట్లాగా అవ్వచ్చు అంటున్నారు, వీటేంద్ర అంటున్నారు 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 అనుకోవచ్చు మీరు. అంతేనండి, నేనే అడిగే చెప్తున్నాను, నలుగురిని అడిగి చెప్పాలి. అడగకన్నా నా సొంత ప్రయత్నాలతో నేనేం చెప్పట్లేదు. మీరు రైతు అనేవారు ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలన్నమాట. నా సొంత ప్రయత్నాలకు నేను విన్నాను, చేశాను, చూశాను కాదు. నేను చూసి నలుగురిని అడిగి అది అవునా కాదో కనెక్ట్ చేసుకొని మీకు చెప్తున్నాను. తెలుసుకోవాలి మీరు అందరు. ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారంటే మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే ఎట్లాగా? నాకు నేను సొంతంగా చెప్పుకోకూడదు. నలుగురిని అడిగి మీకు చెప్తాను. ఇప్పటికీ అదే చెప్తున్నాను, ఇంతకుముందు అదే చెప్పాను. నలుగురిని అడిగి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. ఆల్రెడీ యాడ్లో సోమవారం నుండి యాడ్ రన్నింగ్ అవుతుంది. సోమవారం ఇంకోటి, ఒకేసారి అందరు శాంపిల్ పెడతారు. ఒకేసారి శాంపిల్ పెడితే ఇక్కడ కొనేవాడు తక్కువ కొడుతారు. నెక్స్ట్ అలాగే ఏసీలు కూడా బస్తాలు రావు సరిగ్గా, ఎందుకంటే ఖాళీలు ఉండవు. ఖాళీలు లేక మా శాంపుల్ శాంపుల్ అని అంటారు మీరు. దాన్ని బట్టి తగ్గ చూసుకొని మరీ వాదనలు ఆడుకోకుండా మీరు వస్తే శాంపిల్ ఏసీ వాళ్ళు తీస్తే అమ్మండి, రేటు కుదిరితే. అలాగని ఎవరిని తప్పు పట్టనలేదు, ఎవరు ఇదనలేదు. ఏసీలు ఖాళీ ఉండక లోపల నుంచి సరిగ్గా సరుకు రాడక రాక ఏసీలో ముఠా వాళ్ళు లేక ఈ నెలల్లో కొద్దిగా ఇబ్బందిగా ఉండిద్ది. ఒక నెల గడిచి నాకు అనుకో కొద్దిగా ఫ్రీ అయ్యిద్ది, ముఠా వాళ్ళు వస్తారు, బస్తాలు కూడా ఖాళీగా ఉంటుంది, తీస్తుంటారు, అంతా ఫ్రీగా ఉంటుంది అనమాట. అయితే ఒకటి మన లక్కు, నేను చెప్తున్నాను కదా, మన లక్కు ఉన్నప్పుడు ఉంది, ఇప్పుడు కాదండి, రెండు నెలల తర్వాత ఏమన్నా రేటు వస్తుంది. లక్కు లేకపోతే మంచి డిమాండ్ ఉన్నాడు కూడా మన కాయలు తక్కువ కొడుతుంది, దానికి ఎవరు మేము చేయలేము. ఏదైనా కానీ రైతు అయినా ఒకటి, రైతుకి ఎక్కడ న్యాయం అయితే జరగట్లే, మనుషుల వల్లే కాదు దేవుడి వల్ల కూడా జరగట్లేదు. దానికి ఎవరు మేము చేయలేము. దాన్ని బట్టి మీరు మనుషులు తిట్టినా ఉపయోగం లేదు, ఎవరు తిట్టినా ఉపయోగం లేదు. కొందరు వాళ్ళు మోసం చేశారు మాకు, వీళ్ళు మోసం చేశారు అంటారు. మోసాలు ఎవరు చేసినా చేయపునన్నా నీకు లక్ అనేది ఉంటే ఆ మోసం చేసినా కానీ నీకు రూపాయి పెచ్చే వచ్చింది. దాన్ని బట్టి ఎవరిని ఏమనుకోకుండా ఎవరిని ఉద్దేశించి చెప్పలే, కేవలం అన్నీ తెలుసుకుని అర్థం చేసుకుంటున్నానని చెప్తున్నాను. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి, ఏ డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేయండి. Daily mirchi updates. Thank you friends.